ఆ వెలిగించినటువంటి దీపానికి గంధం పెట్టి కుంకుమ పెట్టండి. చేతులు అక్షతలు పట్టుకొని మమ అనుకోండి.
మమ.
ఉపాత్త సమస్త వృక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్ మధ్య ప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన. ఇప్పుడు మనం ఏ సంవత్సరంలో అయితే ఏ రోజైతే వ్రతం చేసుకుంటున్నామో ఆ సంవత్సరం, ఆ ఆయనం, ఆ ఋతువు, ఆ మాసం, ఆ పక్షం, ఆ తిథి, వారం, నక్షత్రం ఏదైతే ఉంటుందో అప్పటిది చెప్పుకోవాలన్నమాట.
ఇదేం సంవత్సరం? Twenty six. సంవత్సరం పేరు.
క్యాలెండర్ లేదా పంచాంగంలో చూసినట్లయితే మనకి ఏ సంవత్సరం, ఏ తిథి, ఏ వారం, ఏ నక్షత్రం అనేది తెలుస్తుంది. అది తెలుసుకొని మనం ఏ రోజు మొదలు పెట్టుకుంటున్నామో అది చెప్పుకోవాల్సి ఉంటుంది అనమాట. సంవత్సరే ఆయనే ఋతౌ మాసే పక్షే తిథౌ వాసరే నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరం దృష్ట్యా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ గోత్రః. మీ గోత్రం మనసులో చెప్పుకోవాలి. తర్వాత మీ పేరు, మీ ఆడవారి పేరు, ఆడవారు చేసుకున్నట్లయితే భర్త పేరు, తర్వాత అత్తామామలు, పిల్లలు, ఇంట్లో ఎవరైతే ఉంటారో వారి పేర్లు మనసులో చెప్పుకోవాలన్నమాట. గోత్రనామాలు చెప్పుకున్న తర్వాత చెప్పండి. అస్మాకం మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధన కనక వస్తువాహన పుత్ర పౌత్ర అష్టైశ్వర్య ప్రాప్తి ద్వారా సప్త స్థిరవాసర వెంకటేశ్వర వ్రత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన సమస్త శనైశ్చర గ్రహ దోష నివృత్తి ద్వారా సతతం శుభఫల అవాప్తి అర్థం శ్రీ మహాలక్ష్మి అలర్మేల్మంగ సహిత వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన సకల కష్ట నివృత్తి ద్వారా సతతం శుభఫల అవాప్తి అర్థం మమ మనస్సంకల్ప సిద్ధ్యర్థం సప్తస్థిరవాసర వెంకటేశ్వర వ్రత అంగత్వేన ఆదౌ నిర్విఘ్నేన పరిసమ అవాప్తి అర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
అస్మాకం మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధన కనక వస్తువాహన పుత్ర పౌత్ర అష్టైశ్వర్య ప్రాప్తి సప్త స్థిరవాసర వెంకటేశ్వర వ్రత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన సమస్త శనైశ్చర దోష నివృత్తి సతతం శుభఫల అవాప్తి అర్థం శ్రీ మహాలక్ష్మి అలమేలుమంగ సహిత వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన సకల కష్ట నివృత్తి ద్వారా సతతం శుభఫల అవాప్తి అర్థం మమ మనస్సంకల్ప సిద్ధ్యర్థం సప్తస్థిరవాసర వెంకటేశ్వర వ్రత అంగత్వేన ఆదౌ నిర్విఘ్నేన పరిసమ అవాప్తి అర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
కరిష్యే అని చెప్పి అక్షతలు నీళ్లు తీసుకొని ఆ ఉద్ధరణతోటి స్పూన్ తోటి చేతిలో నీళ్లు పోసుకొని వదిలేసేయాలి. ఒక్కరే కనుక ఉంటే, మగవారు కనుక ఉంటే మగవారు అక్షతలు తీసుకోవాలి, ఆడవారు నీళ్లు తీసుకొని మగవారి చేతిలో వేస్తే అక్షతలు నీళ్లు వదిలిపెట్టేసేయాలి ప్లేట్లో. కరిష్యే అని చెప్పి మనస్సులో సంకల్పం చెప్పుకోవాలి. మనం దేనికోసం అయితే ఈ వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని చేస్తున్నామో, ఏ కోరిక కోసం అయితే అది ఒకసారి మనసులో వెంకటేశ్వర స్వామికి చెప్పి నమస్కారం చేసుకోవాలి.
ముందుగా కలశారాధన ఉంటుంది. మన దగ్గర ఉన్న కలశానికి గంధంతో మూడు బొట్లు పెట్టాలి. తర్వాత కుంకుమ పెట్టాలి. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాः స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేద సామవేదో అక్షతర్పణః అంగైః సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాః. ఆ కలశంలో రెండు నక్షత్రాలు వేసి ఒక పుష్పం వేసి తమలపాకుతో బోర్లించి పట్టుకోవాలి.
తమలపాకు ఇయ్య.
ఓం ఆ కలశే శుధాపతి పవిత్రే పరిశిచ్యతే జయర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాప ఆప పశవ ఆపో నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగుస్యాపో జ్యోతిగుష్యాపో యజుగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాపో ఓం. ఆకు పట్టుకొని నీళ్ళలో తిప్పాలి. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి యోజలేస్మిన్ సన్నిధిం కురు కావేరీ తుంగ భద్రా కృష్ణవేణి గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః. ఈ ఆకు తీసుకొని మనం పూజ చేసే ద్రవ్యాలన్నిటి మీద నీళ్లు చల్లాలి. పూజా సామాన్లన్నిటి మీద కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. తర్వాత దేవుడి మీద చల్లాలి. ముందుగా గణపతి మీద చల్లి దాని తర్వాత కలశం మీద పటం మీద చల్లాలి. దేవం సంప్రోక్ష్య దాని తర్వాత మనం మీద చల్లాలి. పక్కన ఆడవారి మీద చల్లొచ్చు, లేదు ఆడవారు చేసుకుంటే వారి మీద చల్లుకోవాలన్నమాట. ఆత్మానంచ సంప్రోక్ష్య. ఇప్పుడు మనం ఇందాక ఆచమనం చేసాం కదండి, ఈ గ్లాస్ తో అయితే ఎటువంటి పని లేదు, అది పక్కన పెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. ఈ ఉద్ధరణ మాత్రం కలశంలో వేసి వాడుకోవచ్చు స్పూన్ ని. ముందుగా మనకి విఘ్నేశ్వర పూజ ఉంటుంది. మనం ఏ పూజ మొదలు పెట్టుకున్నా, ఏ కార్యం మొదలు పెట్టుకున్నా ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలి అని చెప్పి ముందుగా విఘ్నేశ్వర పూజ ఉంటుంది. ఇక్కడ కూడా పసుపుతోటి గణపతిని చేసుకొని విఘ్నేశ్వర పూజ చేసుకుందాం. ముందుగా నమస్కారం చేసుకోండి విఘ్నేశ్వరుడికి. స్వామి, నేను ఈ ఏడు శనివారాల వ్రతాన్ని చేస్తున్నాను, ఎటువంటి ఆటంకాలు లేకుండా ఏడు శనివారాలు కూడా నిర్విఘ్నంగా పూర్తయ్యేటట్టు చేయి తండ్రి. అలాగనే మేము ఇంట్లో అనుకున్న పనులన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరిగేలా చేయి తండ్రి అని చెప్పి గణపతికి నమస్కారం చేసుకోండి. అక్షతలు తీసుకొని గణపతి దగ్గర ఐదు సార్లుగా వేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. గణపతికి బొట్టు పెట్టండి. తమలపాకు తీసుకొని గణపతి మీద బోర్లించి పట్టుకోండి. ఓం అసునీతే పునరస్మాభిచక్ష పునః ప్రాణమిహనోతే నిభోగం జోపశ్యేమ సూర్యముచ్చరంతమనతే మృడయాన స్వస్తి అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవ యథాస్థానోపహ్వయతే. ఆకు తీసేసి అక్షతలు వేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం. అక్షతలు వేసాక ఒక పుష్పం అక్షతలు పట్టుకోండి. గణపతికి ధ్యానం చేసుకోండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యానం సమర్పయామి. మళ్ళా రెండు సార్లు అక్షతలు వేయండి. ఆవాహయామి సువర్ణరత్నఖచిత సింహాసనార్థమక్షతాం సమర్పయామి. కలశంలో ఉన్న ఆకుతో కానీ ఉద్ధరణతో కానీ నీళ్లు చుట్టి చల్లేయాలి మూడు సార్లు. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆకుతోటి కానీ ఈ ఉద్ధరణతోటి కానీ స్వామివారి మీద నీళ్లు చల్లుతూ ఉండాలి. ఓం ఆపోహిష్ఠామయో భువస్థాన ఊర్జేతధాతన మహేరణాయ చక్షసే యోగశివతమోరసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మారంగమావభోయస్య క్షయాయ జన్మథ ఆపోజనయధాచనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. మరలా ఒకసారి నీళ్లు చూపించి చల్లేయాలి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక పుష్పం అక్షతలు తీసుకోవాలి, లేదు అంటే వస్త్రం కనుక ఉంటే వస్త్రమైనా తీసుకోవచ్చు.
ఓం అభివస్త్రాసోసనాన్యశాభిదేనో సుదుర్గా పూయమానాః అభిచంద్రావర్తవేనో హిరణ్యాభ్యస్వా ప్రతినో దేవసోమ శ్రీ మహాగణాధిపతయే నమః. అక్కడ స్వామి వారి దగ్గర పెట్టేసేయాలి. వస్త్రార్థం పుష్పాక్షతాన్ని సమర్పయామి. మరలా ఒక పుష్పం అక్షతలు తీసుకోవాలి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రజమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః శ్రీ మహాగణాధిపతయే నమః. అక్కడ పెట్టేసేయండి. ఉపవీతార్థం పుష్పాక్షతాన్ని సమర్పయామి. ఒక పుష్పం తీసుకొని గంధంలో అద్ది గంధాన్ని స్వామివారికి చల్లండి. గంధద్వారాంధ్రాదృశాన్ నిత్యపుష్పాంకరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీగంధాం ధారయామి. కొంచెం పసుపు కుంకుమ చల్లండి. ఆయనైతే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీ హలాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయమే అలంకరణార్థం హరిద్రా కుంకుమం సమర్పయామి. పుష్పై పూజయామి. ఒక నాలుగు పుష్పాలు తీసుకొని మనస్సులో గం గణపతయ నమః అనుకుంటూ ఒక్కొక్క పుష్పాన్ని పెడుతూ ఉండండి. ఒకవేళ పత్రి కనుక ఉంటే పత్రి అయినా పెడుతూ ఉండొచ్చు గరిక. ఓం సుఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం భాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి. ఇప్పుడు అగరబత్తీలు వెలిగించుకోవాలి.